చిత్తూరు జిల్లా కుప్పంలో తెలుగుదేశం పార్టీ మరియు ఎన్డీఏ పక్షాలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న ప్రవేశపెట్టిన 5 పథకాలు డీఎస్సీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై, అన్న క్యాంటీన్ పునరుద్ధరణ, పెన్షన్ పెంపు మరియు స్కిల్ సెన్సెస్ పై కుప్పం ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మరియు చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజలు అందించిన విజయం నా భూతో నా భవిష్యత్తు అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. గత 5 సంవత్సరాలుగా ప్రజలలో ఉన్న ఆవేశాన్ని, ఆగ్రహాన్ని మనసులో పెట్టుకుని తమ ఓటు హక్కు ద్వారా తెలుగుదేశం పార్టీకి తమ మద్దతు పలికారని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నారని, భవిష్యత్తులో ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. 5 సంవత్సరాలు నరక యాతన అనుభవించి అనేక రకాల ఇబ్బందులు, జైళ్ళు పాలు చేసి, కేసులు పెట్టుకొని, భౌతికంగా దాడులను కూడా ఎదుర్కొని, ఆస్తులను పోగొట్టుకొని ఎంతో మనోవేదనకు గురై మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబం, రాష్ట్రం, ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గం ఏదైతే మన ప్రియతమ నాయకుడు ఈరోజు ప్రపంచం మెచ్చినటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని 8 సార్లు కుప్పంలో అద్వితీయంగా గెలిపించినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ లేనటువంటి కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాదాభివందనం చేస్తున్నాం. నిన్నటి రోజు మొట్టమొదటి ఆయన ముఖ్యమంత్రి యొక్క ఛాంబర్లో ప్రవేశించిన వెంటనే 5 ఫైళ్ల పైన సంతకం పెట్టారు. ఎంతో సాహసోపేతమైనటువంటి ఆ సంతకాలు, ఒక్కొక్క సంతకం నెరవేర్చాలంటే 5 సంవత్సరాలు అందరూ కూడా కష్టపడాల్సినటువంటి సంతకం. ఊరికే ఒక సంతకం పెట్టేది కాదు. మొదటి సంతకం మెగా డిఎస్సి.
చాలా శుభదినం. మడమ తిప్పడు, మాట తప్పుడు చంద్రబాబు నాయుడు. ఏ రోజో చెప్తా ఉన్నారు, మీరు కిండల్ చేశారు, బాబు కావాలి జాబు రావాలి అంటే. ఈరోజు చూసారా, జాబు వచ్చింది చంద్రబాబు నాయుడికి. మొట్టమొదటి సంతకమే మీ ప్రజలకందరికీ మెగా డిఎస్సి పెట్టి జాబులు ఇచ్చాడు. ఇదే విధంగా అన్నా క్యాంటీన్ కొట్టి కుప్పంలో ధర్నా చేసే రోజే చెప్పాడు చంద్రబాబు నాయుడు, నేను వస్తే మొదటి సంతకం అన్నా క్యాంటీన్లు పెడతాను, ప్రజలందరికీ పేదలకందరికీ అన్నం పెట్టడమే తెలుగుదేశం పార్టీ ధ్యేయం, అన్న నందమూరి తారక రామారావు ధ్యేయం కాబట్టి దాన్ని నిరూపిస్తానని చెప్పి అన్న క్యాంటీన్లకి ఈరోజు సంతకం పెట్టాడు. నిజంగా చంద్రబాబు నాయుడు ఎన్నో విషయాలు చెప్పాడు. ఇంకోటి కూడా ఉంది, ఈ ప్రాంతంలో చాలా వరకు డికెటి భూములు ఉన్నాయి. ఈరోజు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే భూములందరిది మన భూమి తాత పేరు ఫోటో లేదు, నాయన ఫోటో లేదు, కష్టపడే యజమాని ఫోటో లేదు. ఆడ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి మొత్తం భూములు తీసుకొని మెగా ప్లాన్ చేశాడు. దీన్ని అన్నింటినీ వరల్డ్ బ్యాంకు వ్యక్తి చేసి మార్టిగేజ్ చేసి రేపు నీ అవసరానికి నీ కూతురు పెళ్లికో కొడుకు పెళ్లికో డబ్బులు కావాలంటే తీసుకునే పరిస్థితి లేకుండా ఈరోజు చేసి పెట్టాడు. అటువంటి దాన్ని మొదటి సంతకంగా నేను క్లియర్ చేస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అదే ప్రకారం మొత్తం భూ టైటిల్ యాక్ట్ ను రద్దు చేసినందుకు అందరి తరఫున, కుప్పం నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు తెలిసి, ఇదే విధంగా ప్రజా సంక్షేమ పనులు ఒకటి కాదు రెండు కాదు అన్ని చేయాలా, కుప్పంలో హంద్రీనీవా నీళ్ళు తీసుకురావాలా, కుప్పంలో కూడా ఇండస్ట్రీలు పెట్టి అందరికీ జాబులు ఇవ్వాలి కాబట్టి పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి అందరి కోరికలను అందరి ఆశలను మన్నిస్తాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు. అందరికి కూడా పేరు పేరున ఇంతటి ఘన విజయానికి 93% ఎప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టి 40 ఏళ్లలో లేదు, పైనుంచి నందమూరి తారక రామారావు కూడా ఆనందపడతా ఉంటాడు. ఈరోజు ఎంత పెద్ద ఆనందాన్ని కల్పించిన ప్రజలందరికీ, ఆంధ్ర ప్రజలకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై ఎన్టీఆర్.